సరిచేసే దేవుడా నీకు వందనాలు.
స్తోత్రమయ్యా.
నాయనా, నీ అగ్ని వంటి వాక్యము చేత మమ్మల్ని సంధించగలిగిన దేవుడవు. నాయనా, నీ రెండంచుల ఖడ్గము వంటి వాక్యము చేత మమ్మలను ఛేదించగలిగిన దేవుడవు. మాలో ఉన్న అవిధేయతలను, నాలో మాలో ఉన్న నాయనా నీకు ఆయాసకరమైన వాటిని దృష్టించి వాటిని తీసివేయగలిగిన దేవుడవు, నీకు వందనాలు. అలాగున ఈ సమయంలో మరలా ఒకసారి నీ పాద సన్నిధిలో మమ్ములను మేము నీకు అప్పగించుకుంటా ఉన్నాం. నీ వాక్యము కొరకై మమ్ములను నేను మీ ఎదుట స్వాధీనపరుచుకుంటా ఉన్నా. నీ వాక్యమును మా హృదయంలో ప్రసరింపచేయండి. నీ వాక్యపు వెలుగులో మమ్మల్ని ఉంచండి.
అయ్యా అయ్యా
నీ వాక్యము చేత మమ్మల్ని దర్శించి బలపరిచి వాడుకున్నాను.
బలపరచయ్యా.
యా, నీకు స్తోత్రాలు తెలియజేస్తూ, నీకు మహిమను అప్పగించుకుంటూ నీకు స్తోత్రం. వినగలిగిన చెవులు, గ్రహింపగలిగిన మనస్సును మాకు అనుగ్రహించండి. నీ మాటల చెంత నిలకడగా ఉండినట్లు మమ్మల్ని ప్రేరేపించి బలపరచుకొనమని, నీ దాసుడైన నన్ను కూడా నీ హస్తములలో ఉంచి వాడుకొని మహిమ పొందమని, బలపరచుకొనమని యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామములో అడుగు వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
మంచిది. ప్రభు అయిన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామములో చేరువచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తా ఉన్నాను. కొద్దిగా ఒక అరగంటలో ఈ ఆరాధన పరిచర్యను మనం ముగించేసుకోబోతా ఉన్నాం. అందరూ కొంచెం ఆ, శ్రద్ధ వహించండి. దీనిలో ఎటువంటి ఆ, ఇది లేదు. అందరూ కొంచెం అటెన్షన్ పే చేయవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తా ఉన్నాను. రైట్, నాది ఒక చిన్న ప్రశ్నను నేను వేసి ఈ ఈ మాటలను నేను ప్రారంభించాలి అని అనుకుంటా ఉన్నాను. దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు అన్నవాళ్ళు చేతులు ఎత్తండి.
స్తోత్రమయ్యా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ఆ, ఇందాకడ అన్నట్టు అనను, చేతులు ఎత్తండి పర్వాలా.
అందరినీ ప్రేమిస్తాడు. అవునయ్యా,
దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు, అందరినీ దేవుడు ప్రేమిస్తా ఉన్నాడు, మంచిది, మంచి విషయం.
ప్రేమిస్తాడు. స్తోత్రమయ్యా.
నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నాను అన్నవాళ్ళు చేతులు ఎత్తండి.
నేను దేవుణ్ణి ప్రేమిస్తాను.
ఇందాకడ నేను అడిగిన ప్రశ్న, నన్ను దేవుడు ప్రేమిస్తా ఉన్నాడు అన్నవాళ్ళు చేతులు ఎత్తమన్నా.
నేను దేవుణ్ణి అయితే
ఇప్పుడు నేనేమంటున్నానంటే నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నాను అన్నవాళ్ళు చేతులు ఎత్తండి అంటున్నాను.
స్తోత్రం. ఆమేన్.
రైట్, మంచిది. ఆ కొన్ని చేతులు దిగినాయి పైన, పర్వాలేదు.
నేను ప్రేమిస్తున్నాను దేవుని,
రైట్, చేతులు ఎత్తిన వాళ్ళని బట్టి దేవునికి మహిమ కలుగును గాక.
మహిమ కలుగును గాక.
రైట్, దేవుడు మనల్ని ప్రేమిస్తా ఉన్నాడు.
అవును,
దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టే మొదటి వర్తమానంలో మనం జ్ఞాపకం చేసుకున్నాం, ఆయన ఉపకారములను మన మీద ఉంచాడు.
జ్ఞాపకం చేసుకుంటాం.
ఎప్పుడు ఉంచాడు అంటే జగత్ పునాది వేయబడక మునిపే ఉంచాడు.
జగత పునాది ఉంచాడు ఆయన ఉపకారం.
మన మీద ఆశీర్వాదం ఎప్పుడు ఉంచాడు అంటే ఆయన జగత్ పునాది వేయబడక మునిపే ఆశీర్వాదాన్ని ఉంచాడు. అది దేవుడు మనల్ని ప్రేమిస్తా ఉన్నాడు, మనల్ని ఏర్పరచుకున్నాడు, మనల్ని తన పుత్రులుగా పుత్రునిగా ఎన్నుకున్నాడు అన్న విషయాన్ని మనకు రూఢిపరుస్తా ఉంది. అలాగనే మనం దేవుణ్ణి ప్రేమిస్తా ఉన్నాం.
అనగానే చాలా మంది చేతులు ఎత్తారు. మంచిదే, సరే.
ప్రేమి
దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి ఆయన మనకు ఉపకారాలు చేస్తాడు, మనల్ని ఆశీర్వదిస్తా ఉన్నాడు, మనల్ని సంరక్షిస్తా ఉన్నాడు.
అవును.
ఇది మనకు తెలుస్తా ఉంది. ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి ఆ పనులు మనకు చేస్తా ఉన్నాడు. సరే, ఇప్పుడు నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తా ఉన్నావు, నువ్వు ఎలాంటి పనులు చేసి దేవుణ్ణి నేను ప్రేమిస్తున్నాను అని చెప్పుకోగలుగుతున్నావు?
నేను
ఇప్పుడు నేను చెయ్యెత్తిన వాళ్ళందరినీ ఒక్కొక్క క్వశ్చన్ అడుగుతా ఇప్పుడు లేపి, ఆ మిమ్మల్ని మీరు ఏ విధంగా దేవుణ్ణి ప్రేమిస్తున్నారని చెప్పగలుగుతారు అంటే ఏ విధ ఏ విధమైన మాటలు చెప్తారు, ఏ విధంగా చెప్తారు మీ ప్రేమ?
ఆ,
అయ్యా, నువ్వు నీ కుమారుల్ని నీ కుమార్తెలను నువ్వు ప్రేమించినప్పుడు, నీ బిడ్డలను నువ్వు ప్రేమించినప్పుడు వాళ్ళ కొరకు నువ్వు ప్రయాసపడతావు, వాళ్ళ కొరకు నువ్వు బాధ్యతలు తీసుకుంటావు, వాళ్ళ ఇష్టాలను కనుక్కొని నువ్వేం చేస్తావు, వాళ్ళ ఇష్టానుసారంగా వారికి ఏం కావాలో నువ్వు అవి అందిస్తా ఉంటావు.
నడుచు ఉంటా ఉంటా.
ఇది తెలుస్తా ఉంటది జనాలకు, చూసే వాళ్ళకు కూడా.
అవును.
ఆ మనం అప్పుడప్పుడు అనుకుంటా ఉంటాం కదా, పెద్దోడి కన్నా చిన్నోడిని బాగా ప్రేమిస్తుంది అమ్మ, ఆ ఇదిగో చూడు వాళ్ళ నాన్నకి పెద్దోడు అంటేనే ఇష్టం, వాడంటేనే ప్రేమ అని మనం సాధారణంగా అనుకుంటా ఉంటాం.
అది
ఇది ఎలా అనుకుంటామంటే వారి మీద వ్యక్తపరిచే విధానం, ప్రేమను వ్యక్తపరిచే విధానం. అలాగనే మరి దేవుణ్ణి ప్రేమిస్తున్నాను అని చెయ్యెత్తిన నువ్వు నేను, దేవుణ్ణి ప్రేమిస్తున్నాను అని చెప్పుకుంటున్న నువ్వు నేను ఎలాంటి పనుల ద్వారా దేవుని ప్రేమను వ్యక్తపరుస్తా ఉన్నావు? నా నుండి దేవునికి ప్రేమ వెళ్తా ఉంది, నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నాను అని చెప్పటమే కాదు, ఎలాంటి పనులు చేసి ఆ మాటను మనం నిరూపిస్తా ఉన్నాం అన్న విషయాన్ని కూడా మనం ఆలోచన చేయాలి. ప్రభునందు ప్రేమైన దేవుని బిడ్డలారా, నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నాను అని మాట చెప్పడమే కాదు, నా క్రియల్లో కూడా అది ఉండాలి.
ఉండాలి.
నా క్రియల్లో కూడా అది ఉండాలి.
ఉండాలి.
నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నాను అని మాట మాత్రం చెప్పేసేస్తే అది ప్రేమించినట్టు కాదు, అది ప్రేమించినట్టు కాదు.
క్రియల్లో చూపించాల.
ఇప్పుడు దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు అని ఆయన బైబిల్లో నీకు వాగ్దానం చేసి చూపించాడు. అలాగే ఆ వాగ్దానాన్ని నీ మీద నెరవేర్చడం కొరకు నిన్ను అనుదినము పోషిస్తా ఉన్నాడు, అనుదినము సంరక్షిస్తా ఉన్నాడు, అనుదినము నిన్ను దీవిస్తా ఉన్నాడు, నీ ఎడల మేలులు ఉపకారాలు ఆయన చేస్తా ఉన్నాడు. అది ఆయన చూపిస్తా ఉన్నాడు క్రియల్లో.
అప్పుడు
మరి నువ్వు ఏ క్రియలు చేసి దేవుణ్ణి నేను ప్రేమిస్తున్నాను అని చెప్పుకోగలవు? ఏ క్రియలు చేస్తే మనం దేవుణ్ణి ప్రేమించామని తెలుస్తుంది అన్న విషయాలను ఒక రెండు మూడు విషయాలను ఒక ఐదు పది నిమిషాలలో మనం జ్ఞానం చేసి ముగించుకుందాం. చూడండి, యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం చూడండి, పద్నాలుగవ అధ్యాయం పదిహేనవ వచనంలోనికి వద్దాం.
నేను
ప్రేమించిన ఎడల
మీరు నన్ను ప్రేమించిన ఎడల
మీరు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలు గైకొందురు
నా ఆజ్ఞలను గైకొందురు.
గైకొందురు నేను ఆ?
పదకొండవ వచనం కూడా చదువు, ఇరవై ఒకటో వచనం కూడా చదువుదాం చూడండి.
నా ఆజ్ఞలను అంగీకరించి వాటిని గైకొన్నవాడే
నా ఆజ్ఞలను అంగీకరించి వాటిని గైకొనిన వాడే నన్ను
నన్ను ప్రేమించువాడు.
ప్రేమ వాడు ఆజ్ఞ
ప్రేమించు వాడు. ఇక్కడ దేవుడు యోహాను సువార్తలో పలుకుతున్న ఈ మాటలను మనం చదువుకుంటా ఉన్నాం. దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి కొన్ని కార్యాలు మనకు చేసి చూపిస్తున్నాడు అని మనం మాట్లాడుకున్నాం. ఇప్పుడు మరలా మనం దేవుణ్ణి ప్రేమిస్తున్నాం అని చెప్పుకుంటా ఉన్నాం. ఆ చెప్పుకుంటంలో మనలో ఉండవలసిన క్రియలు, దేవునిలో ఎలాగైతే మనల్ని ప్రేమిస్తున్నాడు అని వాగ్దానం చేసి ఆ వాగ్దానాలను నెరవేర్చడం కొరకై మనల్ని ఆశీర్వదిస్తా ఉన్న క్రియలను మనం ఎలా చూస్తా ఉన్నామో, అలాగనే మనం దేవుణ్ణి ప్రేమిస్తున్నాం అన్న విషయాన్ని మనం ఎరిగి మనం దేవుని ఎదుట చూపించవలసిన క్రియలు ఏంటిది అంటే, నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తున్నావో లేదో అన్న విషయం ఎప్పుడు తెలుస్తుంది అంటే, నువ్వు ఎన్నిసార్లు లేదు సమ్ము నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నాను అని బల్లగుద్ది చెప్పినా అది నిజమైనా నిజం కాకపోయినా అది ఎప్పుడు నిరూపించబడుతుంది అంటే, ఇక్కడ మొట్టమొదటి విషయం ఒకటి చెప్తా ఉన్నాడు.
పద్నాలుగు పదిహేను
పాయింట్ నెంబర్ వన్ నోట్ చేసుకోండి కావాలి అంటే. ఏమంటా ఉన్నాడు? నా ఆజ్ఞలను ఎవడైతే గైకొనటాడో వాడు నన్ను ప్రేమించిన వాడు.
ప్రేమించినట్టు వాడు
నా ఆజ్ఞలను ఎవడైతే గైకొంటాడో వాడు నన్ను ప్రేమించిన వాడు. నా ఆజ్ఞల ప్రకారం ఎవడైతే జీవిస్తాడో వాడు ఏమవుతాడంట? నన్ను ప్రేమించిన వాడు.
ప్రేమించిన వాడు
నన్ను ప్రేమించిన వాడు.
ప్రేమించిన వాడు నా ఆజ్ఞ.
ఇందాకడ చేతులు ఎత్తిన వాళ్ళందరికీ మళ్ళీ అదే ప్రశ్న వేస్తా ఉన్నా, మీరు దేవుణ్ణి ప్రేమిస్తున్నారా?
అయ్యా
ఎంతమంది దేవుణ్ణి ప్రేమిస్తున్నారు? ఇప్పుడు చేతులు ఎత్తండి.
అయ్యా, ఆయన
ఇందాకడ ఎత్తిన చేతులన్నీ ఇప్పుడు ఎందుకు లేకట్లా? ఆ దేవుడి మాట మనల్ని హెచ్చరిస్తా ఉంది. క్రియల రూపంలో ఉండవలసిన ప్రేమ ఇది.
ఆజ్ఞ
దేవుని మీద మనకు ప్రేమ ఉందని మనం చెప్పుకుంటాం కాదు, కానీ మనం క్రియల్లో చూపించవలసిన ప్రేమ ఏంటిది అంటే, దేవుని యొక్క ప్రేమ మనం ఎలాగా చూపించాలి దేవుని మీద ప్రేమ అంటే, ఆయన ఆజ్ఞలను ఏం చేయాలంట చెప్పండి?
ఆజ్ఞ కై కొనాలి.
గైకొనాలి అంటా ఉన్నాడు.
కై
మీరు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలను ఏం చేస్తారు? గైకొంటారు. నా ఆజ్ఞలను గైకొంటారు.
కై కొనాలి.
నా ఆజ్ఞలను అంగీకరించి వాటిని గైకొని వాడే నన్ను ప్రేమించిన వాడు.
ప్రేమించిన ప్రేమించిన వాడు వాడు
నన్ను ప్రేమించిన వాడు. ఎంత స్పష్టంగా దేవుని వాక్యం చెప్తా ఉంది అంటే, దేవుని నువ్వు ప్రేమించావు అని చెప్పటానికి, అది నీ జీవితంలో నిరూపించబడటానికి నీ జీవితంలో ఉండవలసిన ప్రధానమైన క్రియ ఏంటిది అంటే దేవుని ఆజ్ఞలను గైకొనటం.
అయ్యా
ఏంటిది చెప్పండి?
దేవుని ఆజ్ఞ
దేవుని ఆజ్ఞలను గైకొనటం. ఏంటిది దేవుని ఆజ్ఞ?
ఏంటిది దేవుని ఆజ్ఞ? ఇదిగో నిర్గమకాండంలో ఏమని రాయబడి ఉంటది అంటే పది ఆజ్ఞలు రాయబడి ఉంటాయి. ఇంకొక గొప్ప విషయం చెప్పనా నేను, అన్ఎక్స్పెక్టెడ్లీ ఇప్పుడే నాకు జ్ఞాపకం వచ్చింది. ఆ విషయం ఏంటిది అంటే, ఈ రోజు ఒక ప్రశస్తమైన రోజు. ఈ జూన్ మాసం ఈ మొదటి ఆదివారం ఒక ప్రశస్తమైన రోజు. ఎక్కడ ఆ ప్రశస్తమైన రోజు అంటే ఇజ్రాయెల్లో ఈ రోజు చాలా ప్రశస్తమైన రోజు, చాలా ప్రాముఖ్యమైన రోజు.
హల్లెలూయా.
ఇజ్రాయేలు ఈజిప్ట్కి మధ్యలో సినాయి పర్వతం ఉంటది. ఈ రోజు ఇజ్రాయేలీ ప్రజలందరూ, ఇప్పటికీ ఇజ్రాయేలీలో ఉన్న వాళ్ళందరూ కూడా నమ్మి ఆచరించే విషయం ఏంటిది అంటే, ఈ రోజు ఒక ప్రత్యేకంగా సీనాయి కొండ దగ్గరకు వెళ్ళి సీనాయి కొండను చూసి ఈ రోజు మరలా వాళ్ళు ఇంటికి వచ్చి చక్కగా ధర్మశాస్త్రాన్ని చదువుతారంట. ఈరోజు ధర్మశాస్త్రాన్ని చదువుతారు.
చదువు.
ఎందుకు చదువుతారు అంటే వాళ్ళు నమ్ముతారు మోషేకు దేవుడు ధర్మశాస్త్రాన్ని ఇచ్చింది ఈ రోజు అని చెప్పి వాళ్ళు వాడుక చొప్పున సీనాయి పర్వతాన్ని దర్శించి ఆ ఈరోజు ఆ ఇంటిలో ఉన్న ప్రతి వాళ్ళు కూడా, చిన్న పిల్లలేంటి పెద్దలేంటి అందరూ కూర్చొని ఇజ్రాయేలీలో ఉన్న ప్రజలు ధర్మశాస్త్రాన్ని చదువుతారంట. అందరూ వినేటట్లుగా చదువుకుంటా ఉంటారంట.
పది
ఇది వారికి ప్రశస్తమైన రోజు. ఈ రోజు ఆ వేడుక ఆ దేశంలో జరుగుతా ఉంది. ప్రభునందు ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈ రోజు ఆయనను ప్రేమిస్తున్నాము అంటే మనం ఆయన ఆజ్ఞలను గైకొంటున్నాం అని దేవుడి మాట చెప్తా ఉంది. దేవుని ఆజ్ఞ ఏంటిది అంటే, మొట్టమొదటిది ఈ పది ఆజ్ఞలు మనం కంఠస్థం చేసి మన జీవితంలో జీవించాల్సిందే అయినప్పటికీ నేను ప్రాముఖ్యంగా చెప్పాలనుకుంటున్న విషయం ఏంటిది అంటే, దేవుని ఆజ్ఞ ఏంటిది అంటే ఆయన చిత్తానుసారంగా జీవించటం.
జీవించటమే.
ఏంటిది చెప్పండి?
ఆయన చిత్తాను
ఆయన చిత్తానుసారమైన జీవితం జీవించడం.
జీవించటమే.
ఎప్పుడైతే నువ్వు ఆయన చిత్తానుసారమైన జీవితంలోనికి వస్తావో నిర్గమకాండంలో ఉన్న పదాజ్ఞలు వస్తాయి. లేదా బైబిల్లో నుంచి నీకు దేవుడు ఏమేమి మాట్లాడాడో, ఏమేమి చెప్పాడో అవన్నీ నీ జీవితంలోనికి వస్తాయి. ఒకవేళ నువ్వు దేవుని చిత్తానికి కిందకు రాలేదు అంటే, దేవుని చిత్త ప్రకారంగా నీ జీవితాన్ని కట్టుకోలేదు అంటే, నీకు పదాజ్ఞలు కంఠస్థం వచ్చినా అది వ్యర్థమే. పదాజ్ఞలు నీ జీవితంలో అది నువ్వు తరచుగా నెమరు వేసుకున్నా, నువ్వు నిద్రలో లేపి ఇదిగో రెండో ఆజ్ఞ ఏంటిది అని అడిగినా నువ్వు చెప్పగలిగిన వేస్ట్, వ్యర్థమే. ప్రభునందు ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుని ఆజ్ఞ అంటే ఏంటిది అంటే దేవుని చిత్తానుసారంగా జీవించటం. ఏంటిది చెప్పండి?
దేవుని చిత్తానుసారం
దేవుని చిత్తానుసారంగా జీవించటం.
జీవించటం.
ఈ పదాజ్ఞలు తెచ్చింది ఎవరు? మోషే. మోషే మరి పదాజ్ఞలను పాటించాడా అంటే పాటించాడు. ఎప్పుడు పాటించాడు?
దేవుని చిత్తానుసారంగా దేవునిలో జీవించడం మొదలుపెట్టిన తర్వాతే దేవుడు ఇచ్చాడు, వాటిని పాటించాడు.
పాటించారు.
నువ్వు దేవుని చిత్తానుసారంగా లేకుండా, దేవుని చిత్తం మీద నువ్వు ఆధారపడకుండా, నువ్వు దేవుణ్ణి పట్టుకొని లేకపోతే ఈ బైబిల్ పట్టుకొని నువ్వు తిరుగుతూ ఉన్నంత కాలం నువ్వు దేవుణ్ణి ప్రేమించినట్టు కాదు. ఆ నాకులాగా తెల్ల బట్టలు వేసేసుకున్నంత మాత్రం నువ్వు దేవుణ్ణి ప్రేమించినట్టు కాదు. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అర్థం చేసుకోనండి. దేవుణ్ణి ప్రేమిస్తున్నావు అంటే మొట్టమొదటిది ఆయన ఆజ్ఞలను గైకొని నడవటం. ఈ ఆజ్ఞలను నువ్వు ఎప్పుడు గైకొంటావు అంటే నువ్వు దేవుని చిత్తంలో ఉన్నప్పుడు నడు గైకొంటావు. నువ్వు దేవుని చిత్తానికి నీ జీవితాన్ని అప్పగించుకున్నప్పుడు, నీ జీవితాన్ని దేవుని వైపు తిప్పినప్పుడు మాత్రమే నువ్వు దేవుని యొక్క ఆజ్ఞలను అనుసరిస్తావు. నువ్వు బైబిల్ పట్టుకున్నావు, బైబిల్ చదివినా, నువ్వు ప్రార్థన చేసినా, ప్రార్థన చేయకపోయినా, ఇదిగో నువ్వు తెల్ల బట్టలు వేసుకున్నా, తెల్ల బట్టలు వేసుకోకపోయినా, ఏ పరిచర్యలో నువ్వు పాలిభాగస్తుడు అయినా, పాలిభాగస్తుడు కాకపోయినా, నీకు ఉండవలసిన ప్రధానమైన లక్షణం ఏంటిది అంటే ఆయన చిత్తానుసారంగా నీ జీవితాన్ని కట్టుకోవడం.
దేవుడు చిత్తం జీవితాన్ని
ఆయన చిత్తానుసారంగా నీ జీవితాన్ని కట్టుకుంటేనే నువ్వు ఆయన ఆజ్ఞలను నెరవేరుస్తావు. ఆ ఆజ్ఞలు నీ జీవితంలోనికి వస్తాయి, నీ జీవితంలో నెరవేర్చబడతాయి. ఆ ఆజ్ఞలు నెరవేర్చబడటం ద్వారా నీవు దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుకుంటావు. దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుకుంటావు.
పొందుకుంటాం.
దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుకోలేకపోతున్నావు అంటే నువ్వు ఆయన చిత్తంలో ఉండట్లేదు, ఆయన ఆజ్ఞలను పాటించట్లేదు. ఆయన ఆజ్ఞలు పాటించట్లేదు అంటే నువ్వు దేవుణ్ణి ప్రేమించట్లేదు అని అర్థం. మోషే అలాగ చేయలేదు. మోషే దేవుని చిత్తాన్ని వెంబడించాడు. దేవుని చిత్తాన్ని వెంబడించి నడుస్తున్నాడు కాబట్టి మోషే మోషే జనాలకు దేవుడు ఆజ్ఞలను ఇచ్చాడు. ఇగో ఇవి చెయ్యండి, మీరు నా నన్ను వెంబడిస్తున్నారు కరెక్టే, నేను మిమ్మల్ని ప్రేమిస్తా ఉన్నాను, అందుకని మిమ్మల్ని ఐగుప్తు నుంచి కానానుకు నడిపిస్తా ఉన్నాను. అలాగనే మీరు నన్ను ప్రేమిస్తున్నారు అంటే ఇదిగో నేను ఇస్తున్న ఈ ఆజ్ఞలు మీరు అనుసరించి మీ జీవితాలను సరి చేసుకోనండి అని ఆ రోజు వాళ్లకు ఇస్తా వచ్చాడు. ఆ రోజు వాళ్లకు ఇస్తా వచ్చాడు. ప్రభునందు ప్రేమ దేవుని బిడ్డలారా, దేవుడు ఎంత గొప్పగా ఇజ్రాయేలీ ప్రజలను ప్రేమించాడో అంత గొప్పగా ఇజ్రాయేలీ ప్రజలు దేవుణ్ణి ప్రేమించలేకపోయారు. అందుకనే దేవుడు ఒక నిబంధన చేశాడు, దాన్ని ఆజ్ఞలుగా వాళ్ళకి ఇచ్చాడు. దేవుడి మాటలను వాళ్ళ మధ్యలో ఉంచుతా వచ్చాడు. ఇదిగో నా ఆజ్ఞలను గైకొని నన్ను అనుసరించేవాడు ఎవడెవడైతే ఉన్నాడో వాడు నన్ను ప్రేమించిన వాడవుతాడు, వాడు నన్ను ప్రేమించిన వాడవుతాడు.
ప్రేమించిన వాడు
వాళ్ళే ఎక్కడికి వెళ్తారు?
దేవుడు
ఎక్కడికి వెళ్తారు? పాలు తేనెలు ప్రవహించే ఆ దేశానికి, మీకు స్వాస్థ్యంగా ఇచ్చాను ఆ దేశం, అక్కడికి వెళ్తారు.
దేశానికి వెళ్తారు.
నన్ను ప్రేమించిన వాడు ఏమైపోతారు? మధ్యలోనే వారి జీవితాలను పోగొట్టుకుంటా ఉంటారు. ప్రభునందు ప్రేమ దేవుని బిడ్డలారా, మనం కూడా మన జీవితంలో ఆశీర్వాదాన్ని అనుభవించాలి అంటే మనం ఆయనను ప్రేమించాలి. మనం ఆయనను ప్రేమించాలి.
ప్రేమించాలి.
ఆయనను ప్రేమించాలి అంటే మొదటిది ఏం చెప్పాను చెప్పండి?
ఆయన ఆజ్ఞలు గైకొ గైకొనాలి.
ఆ ఆయన ఆజ్ఞలను గైకొనాలి. రెండో విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తాను చూడండి. రెండో విషయం, ఆ కీర్తనాలు తొంభై ఏడవ భాగంలోనికి రండి. తొంభై ఏడవ కీర్తనా భాగం పదో వచనం.
యెహోవాను ప్రేమించు వారలారా,
యెహోవాను ప్రేమించు వారులారా
చెడుతనమును అహసి అసహించుకొనుడి.
చెడుతనమును.
అసహించుకోవాలి.
రెండవది, నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తున్నావు అని నీ జీవితం నుంచి నిరూపించబడాలి అంటే నువ్వు చెడుతనాన్ని అసహించాలి. ఏం చేయాలి చెప్పండి?
చెడుతనాన్ని.
చెడుతనాన్ని అసహించుకోవాలి.
చెడుతనాన్ని అసహించుకోవాలి. నువ్వు చెడుతనాన్ని అసహించుకోకపోతే, నువ్వు చెడుతనాన్ని విడిచిపెట్టకపోతే, నువ్వు చెడుతనాన్ని గనక గట్టిగా పట్టుకొని గనక నీ జీవితంలో నువ్వు ఉంటే, నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తున్నాను అని చెప్పినా కూడా అది నీ జీవితంలో నువ్వు అబద్ధం చెప్తున్నట్టే లెక్క.
తొంభై ఏడు పది.
అబద్ధం చెప్తున్నట్టే లెక్క.
ఏం లెక్క?
నువ్వు చెడుతనమును ఏం చేయాలా?
అసహించుకోవాలి.
అసహించుకోవాలంటే, నన్ను ప్రేమించు వారులారా, యెహోవాను ప్రేమించు వారులారా, మీరేం చేయాలి? రెండో పని, చెడుతనమును
చెడుతనం అసహించుకోవాలి.
అసహ్యం.
చెడుతనమును ఆ అసహించుకోవాలి.
అసహ్యంగా.
చెడుతనమును అసహించుకోవాలి.
అసహ్యం.
చెడుతనమును అసహించుకోవాలి.
అసహ్యం.
చెడుతనమును అసహించుకొని మీ జీవితాలను పరిశుద్ధంగా నడుపుకోవాలి. అందుకే ఒకటో కీర్తనలో అంటాడు కదా, అపహాస్యకులు కూర్చుండ చోట కూర్చుండక.
కూర్చోవద్దు. కూర్చోవద్దు.
ఏం చేయకూడదు అంటే అక్కడ ఉండకూడదు.
కూర్చోవద్దు.
చెడుతనమును అసహించుకోవాలి అని మాట్లాడుతా ఉన్నాడు. చెడుతనమును అసహించుకోవాలి. మనం దేవుణ్ణి ప్రేమిస్తున్నాము అంటే ఎక్కడ చెడ్డ ఆలోచనలు ఉంటాయో, ఎక్కడ చెడ్డ మాటలు ఉంటాయో, ఎక్కడ చెడ్డ తలంపులు ఉంటాయో, ఎక్కడ వెక్కిరింతలు ఉంటాయో, ఎక్కడ హేళన ఉంటుందో, ఎక్కడ ఎక్కడ ఎక్కువ హాస్యం ఉంటుందో, ఎక్కడ ఎక్కువగా మితం లేని భాష, మితం లేని మాటలు ఉంటాయో అక్కడ నుండి నువ్వు వైదొలిగిపోవాలి. నువ్వు పక్కకు వచ్చేయాలి. నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తున్నావంటే అదే నిరూపిస్తుంది.
స్తోత్రం అయ్యా.
నువ్వు పాపం చేసేవాడితో ఉంటే నిన్ను కూడా ఏమంటారు? పాపిగానే లెక్క కడతారు.
ఆపే.
పాపిగానే లెక్క కడతారు.
లెక్క.
నువ్వు ఎన్ని చెప్పినా కూడా అంతే, పాపిగానే లెక్క కడతారు. కాబట్టి నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తున్నావు అంటే నువ్వు రెండవ పని ఏం చేయాలి అంటే చెడుతనమును అసహ్యించుకోవాలి. చెడుతనమును అసహ్యించుకోవాలి. నీ నోటి నుంచి ఒక బూతైనా రాకుండా, ఒక వ్యర్థమైన మాట అయినా రాకుండా, ఒక చెడ్డ మాట అయినా రాకుండా, ఇదిగో ఒక నీచపు మాట అయినా రాకుండా నీ నోటిని నువ్వు కట్టుకోవాలి. అలాగ నేను ఉన్న ప్రాంతంలో ఇలాంటి మాటలు వినపడినప్పుడు నువ్వు అక్కడ నుంచి పక్కకు వచ్చేయాలి, అక్కడ నుంచి పక్కకు వచ్చేయాలి. మూడో విషయాన్ని చెప్పి నేను ముగించేస్తాను చూడండి. మొదటి యోహాను పత్రికలోనికి రండి, నాలుగవ అధ్యాయం ఇరవై ఒకటో వచనము.
దేవుని ప్రేమించువాడు
దేవుని ప్రేమించువాడు తన తన సహోదరుని కూడా
దేవుణ్ణి ప్రేమించువాడు తన సహోదరిని కూడా
ప్రేమింపవలెనన్న ఆజ్ఞను
ప్రేమింపవలెనన్న ఆజ్ఞను
మనం ఆయన వల్ల పొంది ఉన్నాము పొంది ఉన్నాము.
మనము ఆయన వలన పొంది ఉన్నాము. చివరిది ఏంటిది అంటే, నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తున్నావు అని నువ్వు చెప్తున్నావు కానీ నీ భర్తను ప్రేమించట్లా. నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తున్నావు అని చెప్తున్నావు కానీ భార్యను ప్రేమించట్లా, నీ సహోదరుని ప్రేమించట్లా, నీ సహోదరులను ప్రేమించట్లా. వీళ్ళందరినీ ప్రేమించకుండా నువ్వు దేవుణ్ణి ఎలా ప్రేమిస్తావు చెప్పండి? వీళ్ళందరినీ ప్రేమించవు కానీ నువ్వు ఎవరిని ప్రేమిస్తావు? దేవుణ్ణి ప్రేమించేస్తావు. ఇది నమ్మశక్యమేనా? ఇది నమ్మశక్యమేనా? ఆలోచన చేయండి. ఈరోజు దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుణ్ణి ప్రేమిస్తున్నాను అని చెప్పేవాళ్ళు చేయవలసిన రెండవ పని, మీ క్రియలలో చూపించవలసిన మూడవ పని ఏంటిది అంటే మీ సహోదరులను ప్రేమించడం, మీ అన్నదమ్ములను, మీ అక్క చెల్లెలను, మీ ఇరుగు పొరుగు వాళ్ళను, మీ కుటుంబీకులను మీరు ప్రేమించటం, వారి ఆశీర్వాదం కొరకై మీరు ప్రార్థన చేయటం, వారి కొరకై దేవుని దగ్గర మీరు మనవి చేయటం, ఇది ప్రేమకు సంకేతం. ఈ మూడు విషయాలు మన జీవితంలో ఉన్నట్లయితే, ఇందాక అన్నాను కదా, ఎంతమంది దేవుణ్ణి ప్రేమిస్తున్నారు అంటే మనం అందరం చేతులు ఎత్తాం కదా. చేతులు ఎత్తడం కాదు కావాల్సింది, వాళ్ళ ఈ క్రియలు కావాలి. ఏం కావాలి చెప్పండి? క్రియలు. మనం చేసే పని ఆ వీడు దేవుణ్ణి ప్రేమిస్తా ఉన్నాడు అని నిరూపించాలి. ఎందుకంటే దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు, అది ఆయన క్రియల రూపంలో మనకు చూపిస్తా ఉన్నాడు. అలాగనే మనం దేవుణ్ణి ప్రేమిస్తా ఉన్నాం, మనం కూడా మన క్రియల రూపంలో దేవునికి చూపించాలా, దేవునికి చూపించాలా. అప్పుడే ఆశీర్వాదకరం, అప్పుడే మన జీవితాలు గొప్పగా ఉంటాయి. కాబట్టి ప్రభునందు ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుణ్ణి ప్రేమిస్తున్నాను అని చేతులు ఎత్తిన వాళ్ళు, చేతులు ఎత్తని వాళ్ళందరూ కూడా గుర్తుంచుకోనండి. ఇగో ఈ మూడు ఫండమెంటల్స్, ఈ మూడు విధానాలు ఏవైతే ఉన్నాయో మన క్రియలు, ఆజ్ఞలను అనుసరించి నడుచుకోవటం, చెడుతనమును అసహించుకోవటం, సహోదరుల పట్ల ప్రేమ కలిగి ఉండటం, ఈ మూడు మన జీవితాల్లో క్రియల రూపంలో వ్యక్తపరచాలి. అప్పుడు నువ్వు చెయ్యి ఎత్తనవసరంలా, నువ్వు చెయ్యెత్తన అవసరంలా, ఆటోమేటిక్గా తెలిసిపోద్ది. ఏంటిది అంటే నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తున్నావని, దేవుణ్ణి ప్రేమిస్తున్నావని.
ప్రేమిస్తున్నాను.
నిన్ను చూడంగానే అర్థమవుతుందిగా దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడని. అర్థమవుతుందా? అర్థమవట్లేదా?
వందనాలు.
అందరికీ అర్థమవుతుంది. ఎందుకంటే నువ్వు ఆశీర్వదించబడతా ఉన్నావు, నువ్వు చక్కగా బ్రతుకుతా ఉన్నావు, నీకు సమృద్ధి ఉంటా ఉంది, దినదినము నువ్వు మంచిగా పోషించబడతా ఉన్నావు.
అదే
అప్పుడు దాన్ని బట్టి అందరికీ తెలుస్తుంది, నీ రక్త సంబంధికులు అందరికీ తెలుస్తుంది నువ్వు దేవుని చేత ప్రేమించబడతావని. అలాగనే నువ్వు కూడా దేవుణ్ణి ప్రేమిస్తున్నావని నీ క్రియల రూపంలో ఇతరులకు తెలియాలి. అలాగ నీ జీవితాన్ని కట్టుకోవటానికి మనం ప్రయాసపడదాం. దేవుడి కొద్ది మాటలను దీవించును గాక. అందరూ తలలు వంచి ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం ప్రభువా. అయ్యా, ఈ కొద్దిపాటి సమయంలో మీరు మాతో మాట్లాడినందుకు నీకు వందనాలు.
వందనాలయ్యా, వందనాలయ్యా, వందనాలయ్యా.
నీవు మమ్మల్ని ప్రేమిస్తున్నావు. ఇది ముమ్మాటికి వాస్తవం, వాస్తవమే కాదు అది.
నిజం.
మీరు దేవుణ్ణి ప్రేమిస్తా ఉన్నారా?